హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి. సో నిన్న శ్రావణ శుక్రవారం రోజు వీడియో పెట్టాక మాకు చాలా మంచిగా అనిపించింది. సో ఈ రోజు కూడా ఏదైనా వీడియో పెడదామని ఇలా బయటకు వచ్చామన్నమాట. ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని. సో నా వైఫ్ ఏమనిందంటే ఈరోజు mushroom సెమీ గ్రేవీ కర్రీ పెడదాము, దానికి సూపర్ మార్కెట్కి వెళ్ళాలి, కొంచెం కొన్ని సామాన్లు కావాలంటే వచ్చామండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చాక చూశారు కదా, ఇక్కడ twenty four hours super market అండి ఇది. ఇక్కడ ఏం కావాలన్నా మనకి దొరుకుతుంది, ఏం ఇబ్బంది ఉండదు. ఇంటికి చాలా దగ్గరలో ఉంటుంది, త్రీ హండ్రెడ్ మీటర్స్. హ్యాపీగా తీసుకోవచ్చు ఏదైనా వచ్చి. సో రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇలా బాస్కెట్ తీసుకున్నాక లోపలికి వెళ్తూ అలా చూస్తూ ఉంటే అన్నీ అలా సెట్ చేసి ఉన్నాయి ఇక్కడ. అన్ని బనానాస్ కానీ ఫ్రూట్స్ కానీ అన్ని కైండ్ ఆఫ్. ఇక్కడ మనకేంటంటే మనకు కావాల్సిన మష్రూమ్ ఇక్కడ దొరుకుతుంది అనమాట. నేను చూస్తున్నాను ఎక్కడ దొరుకుతుంది అని, ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉంది ఈ ర్యాక్లో అని. సడన్గా ఇక్కడ కనిపించిందండి. అదిగోండి, వైట్ బటన్ మష్రూమ్ అంట. ఇది టూ ప్యాకెట్స్ కావాలి. సో టూ ప్యాకెట్స్ వచ్చేసి యాక్చువల్గా two dollar five dollars ninety cents అనుకుంటా. సో మీకు కరెక్ట్గా కానీ కనిపించుంటే ఇక్కడ యాక్చువల్గా five dollars ninety cents. So ఇది తీసుకొని బిల్ పే చేసేసి ఇంటికి వెళ్ళేసి అక్కడి నుంచి నా వైఫ్ వాయిస్ ఓవర్తో మీకు ఫుల్ రెసిపీ ఉంటుంది ఈ వీడియోలో. సో మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియో. మీకు రెసిపీ కనుక నచ్చితే సేమ్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను mushroom సెమీ గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. ఇది చపాతీలోకి రైస్లోకి బాగుంటుంది. సో నేను మష్రూమ్ ఇట్లా తీస్తాను. సో లోపల ఏమన్నా ఫంగస్ కానీ ఏమైనా ఉంటే తెలుస్తుంది. తీసి ఇట్లా వాటర్లో సాల్ట్ వేసుకుని ఇలా ఫోర్ పా ఫోర్ చిన్న ముక్కలు కోసుకుని ఇట్లా వాటర్లో వేయాలి. సో that అది బ్లాక్గా అవ్వకుండా ఉంటుంది. టూ టు త్రీ టైమ్స్ కడుక్కోవాలండి మష్రూమ్స్. మళ్ళీ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ కల్ పట్టుకోవాలి.
మళ్ళీ ఇవి దీనిలో వేసుకోవాలి. సో ఇప్పుడు మష్రూమ్ కర్రీలో కావాల్సిన ingredients two onions, two chillies, one tomato. Onions ఇలా కొంచెం స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇట్లా స్లిట్స్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కూడా అంతే అండి, స్మాల్ పీసెస్. సో ఇందాక కట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, లవంగం, చెక్క, యాలక్కాయ కావాలండి స్పైసెస్, సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా. ఇదేమో కోకోనట్ మిల్క్ అండి, ఇది వేస్తే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది కర్రీకి. Oil two to three spoons అండి. కొంచెం కొత్తిమీర, పుదీనా, టూ టు త్రీ కరివేపాకు కావాలండి. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నానండి. Two to three spoons oil వేసుకోవాలి, సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక లవంగం, చెక్క, యాలక్కాయ వేసుకోవాలండి. దీనికి పోపు ఏం అవసరం లేదు, ఆవాలు, జీలకర్ర ఏం అవసరం లేదు, ఈ మూడు వేస్తే సరిపోతుంది.
One two three
so ఇప్పుడు ఆనియన్స్ ఆనియన్ అండ్ మిర్చి వేయాలండి ఫస్ట్. టొమాటో కలిపి వేసుకోకూడదు, బాగోదు అట్లా. ముందు ఓన్లీ ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ మిర్చి వేసుకున్నాక సాల్ట్ వేసుకోవాలండి కొంచెం, ఆనియన్స్ అంతవరకు. తొందరగా మగ్గిపోద్ది ఆనియన్స్ సాల్ట్ వేస్తే. సో ఆనియన్స్ కొంచెం మగ్గాలండి. సో ఇప్పుడు మూత పెట్టుకోవాలండి, ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి మూత పెడితే. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా ఏగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇందాక మర్చిపోయాను చెప్పడం దీని గురించి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇది కొంచెం ఏగాలండి, ఆ పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగాలి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ బాగా స్మాష్ అయిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి టొమాటోస్ కూడా. సో ఇప్పుడు టొమాటోస్ బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మష్రూమ్స్ వేసేసేయాలి. ఇప్పుడు మష్రూమ్స్ వేసాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మష్రూమ్స్లో ఎంత అవసరం ఉంటుందో అంత, తగినంత. ఉప్పు, పసుపు కూడా వేసేయాలండి కొంచెం. ఇది ఇట్లా మిక్స్ చేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టాలండి. నీరు వస్తుంది బాగా మష్రూమ్స్లో నుంచి. కుక్ కుక్ కావాలి బాగా. ఇందాక మష్రూమ్స్ వేసాం కదండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇట్లా నీరు వచ్చింది. ఇట్లా నీరు వస్తుంది. ఇంకా కొంచెం సేపు కుక్ అవ్వాలి. కలుపుకొని ఇట్లా లిడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మష్రూమ్స్ కుక్ అయినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. మేము ఎక్కువ కారం తినము, మీరు త మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత వేసుకుంటే అంత బాగోదు. జీరా పౌడర్ కొంచెం, ఒక చిన్న స్పూను. ధనియా పౌడర్ ఒక చిన్న స్పూన్, ఒక స్పూను. ఇప్పుడు కొంచెం ఇట్లా మిక్స్ చేసుకోవాలి బాగా. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా కూడా ఇప్పుడే వేసుకోవాలి. సో the flavour బాగా పట్టుద్ది దీనికి. ఇప్పుడు ఇవన్నీ వేసి కొంచెం కలుపుకోవాలి. ఇవి కొంచెం కుక్ అవ్వాలి. లిడ్ పెట్టేసుకుందాం. సో ఇప్పుడు బాగా మగ్ మగ్గినాయండి మష్రూమ్స్, కుక్ అయినాయి. ఇట్లా నీరంతా ఎవాపరేట్ అయింది మష్రూమ్స్లో నీరు. ఇందాక చెప్పాను కదండి, కోకోనట్ మిల్క్ ఇన్ ఈ సైజ్ ఈ బౌల్ వేసుకోవాలండి.
ఇందాక కోకోనట్ మిల్క్ వేసి వేసాను కదండి, ఇది కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకోవాలి, ఉడుకుద్ది మిల్క్తో పాటు. ఇప్పుడు లిడ్ తీసామండి. తీసి కొంచెం ఇట్లా దగ్గరికి రావాలి బాగా. ఇప్పుడు కొంచెం చిటికెడంత గరం మసాలా వేయాలి. వేసి మిక్స్ చేయాలి. ఇంకా మూత పెట్ట పెట్టుకోకూడదండి. ఇది దగ్గరకు అయ్యేదాకా, కూర కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉడికించాలి. ఇప్పుడు కూర ఉడికిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఇట్లా కలిపి ఒక టూ సెకండ్స్ ఉంచి తీసేయడమే, కూర రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు కూర అయిపోయిందండి. ఇది నేను చెప్పినట్టు చపాతీలోకి రైస్లోకి బాగుంటుందండి ఈ కూర. మీరు కూడా ఈ mushroom semi gravy curry try చేయండి. ఎలా ఉందో కమ్ కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదండి mushroom సెమీ గ్రేవీ కర్రీ. మీకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching the video.